హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హరి, మీరు చూస్తున్నారు హరి యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ అవుతున్న ఇలాంటి ఇమేజెస్ని ఎలా జనరేట్ చేయాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, దీనికోసం పెద్ద శ్రమ పడాల్సిన అవసరం లేదు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం ఇలాంటి ఇమేజెస్ ఇమేజెస్ని అయితే మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, నేను క్రియేట్ చేసిన కొన్ని ఇమేజెస్ని. మీరు కూడా ఇలాంటి ఇమేజెస్ని క్రియేట్ చేసుకోవడానికి మీరు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, దీనికోసమని మీరు ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి గూగుల్ జెమిని అని మీరు టైప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, టైప్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ గూగుల్ జెమిని అని ఉంది కదా కింద, దాని మీద అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది కదా, ఆ ప్లస్ మార్క్ మీద క్లిక్ చేసి మీరు ఏ ఇమేజెస్ని అయితే క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ ఇమేజెస్ని ఆ ఇమేజెస్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇమేజెస్ అయితే కనపడుతూ ఉంటుంది. ఏఎస్కే అని ఉంది కదా, ఇక్కడైతే మనం టైపింగ్ చేయాలి మనకి ఎలాంటి ఇమేజెస్ కావాలని. మీకు ఆ టైపింగ్ చేయడం తెలియకపోతే నేను ఆల్రెడీ టైపింగ్ చేసి ఈ వీడియో కింద లింక్ ఇచ్చాను, యాజ్ టీజ్గా అది కాపీ చేసి పేస్ట్ చేసుకోండి. మీకు సేమ్ సేమ్ ఇలాంటి రియలిస్టిక్ ఫొటోస్ అయితే మీకు వస్తాయి. మీరు ఎక్కువ శ్రమ పడాల్సిన పని కూడా లేదు, జస్ట్ కాపీ పేస్ట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, కొద్దిగా కొద్దిగా టైం తీసుకుంటుంది. టైం తీసుకున్న తర్వాత మనకు అవుట్పుట్ అయితే సూపర్గా వస్తుంది. చూద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉంది ఈ ఇమేజెస్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇమేజెస్ని మీరు ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసి లైక్లు, షేర్లు, ఓకే, ఇంక మీకు చెప్పాల్సినంత అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో లాస్ట్లో మీకు రియలిస్టిక్గా బిగ్ ఫొటోస్, బిగ్ ఇమేజెస్ అనేది ఎలా క్రియేట్ చేయాలనేది కూడా ఒకసారి చూడండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అలాంటి ఫొటోస్, అలాంటి ఇమేజెస్ మీకు జనరేట్ చేసుకోవాలనుకుంటే దానికి ఎలా టైప్ చేయాలి, టైపింగ్ ఎలా చేయాలనేది, మ్యాటర్ ఎలా ఇవ్వాలనేది నేను చెప్తాను. ఆ ప్రాంప్టింగ్ ఎలా ఇవ్వాలనేది నేను చెప్తాను. మీరు నాకు కామెంట్ చేయండి, నేను మీకు పర్సనల్గా అయితే మీకు సెండ్ చేస్తాను. ఓకేనా friends, thank you for watching friends.